మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోల్లో power star Pawan Kalyan, power star Pawan Kalyan ఒకర్. ఆయనకి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎందుకంటే ఆయన చేసిన సినిమాలు, పోషించిన పాత్రలే ఆయనను చాలా ఉన్నతంగా ప్రేక్షకులకు పరిచయం చేస్తాయి. అలాంటి Power Star Pawan Kalyan తనదైన రీతిలో సినిమాలు చేస్తూనే అటు పాలిటిక్స్ లో కూడా చాలా బిజీగా కొనసాగుతున్న విషయానికి మనకు తెలిసిందే. మొత్తానికైతే ఆయన తన స్టార్ హీరోగా ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పుడు మరికొన్ని సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 2వ తేదీన ఆయన బర్త్ డే సందర్భంగా ఇంతకు ముందు ఆయన చేసిన Gabbar Singh సినిమాను Re Release చేయాలని ప్రొడ్యూసర్స్ చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ విషయంతో అభిమానులు కూడా చాలా ఆనందానికి లోనవుతున్నారు. Gabbar Singh రిలీజ్ అయిన సమయంలోనే భారీ రికార్డులను క్రియేట్ చేసింది. Re Release లో కూడా ఈ సినిమా భారీ రికార్డులను క్రియేట్ చేస్తూ భారీ వసూళ్లను నమోదు చేస్తుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ సినిమా Re Release మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. ఇక దానికి తగ్గట్టుగానే ఈ సినిమాని భారీ ఎత్తున రిలీజ్ చేసి Pawan Kalyan కి ఉన్న క్రేజ్ ఏంటో నిరూపించాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే Pawan Kalyan క్రేజ్ తారస్థాయిలో ఉంది. సినిమా Re Release అయితే రికార్డులు కూడా బ్రేక్ అవుతాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. చూడాలి మరి ఈ సినిమా Re Release లో ఎలాంటి రికార్డ్ ను క్రియేట్ చేస్తుంది అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.